హాయ్ హలో అండి, welcome back to Vijayawada auction properties. ఈరోజు మీరు చూడబోయే ప్రాపర్టీ అనేది ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన అమరావతికి అలాగే విజయవాడకు చాలా తక్కువ దూరంలో ఉన్న మంగళగిరిలో ఒక అపార్ట్మెంట్లో టూ ఫ్లాట్స్ అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే ఉన్నాయి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మీరు చూడబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ విజయవాడ నుంచి కేవలం పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో, అలాగే మంగళగిరి నుంచి కేవలం ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న తెనాలిలో ఆత్మకూరులో ఒక మినీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో రెండు ఫ్లాట్స్ అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే ఉన్నాయి. ఇందులో టూ బీహెచ్కే, త్రీ బీహెచ్కే అనే రెండు ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి సేల్కి. మనం ముందుగా టూ బీహెచ్కే గురించి మాట్లాడుకుందామండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. అపార్ట్మెంట్ ముందున్న road thirty three feet road. ఇది అన్ఫినిష్డ్ ప్రాపర్టీ అండి. ఇందులో మీరు వుడ్ వర్క్స్ చేయించుకోవాలి, అంటే డోర్సు, విండోస్, కబోర్డ్స్, సీలింగు ఇలాంటివన్నీ కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. దీని టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి తొమ్మిది వందల తొంభై ఆరు. దీని అన్డివైడెడ్ షేర్ వచ్చేసి నలభై మూడు పాయింట్ నాలుగు స్క్వేర్ యార్డ్స్. దీనికి రిజిస్ట్రేషన్ చేస్తారు. అలాగే ఇది మీరు డైరెక్ట్గా కొనాలి అనుకుంటే కనుక ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారం నలభై నుంచి నలభై ఐదు లక్షల పైనే ఉంటుందండి. కానీ బ్యాంక్ ఆక్షన్లో మనకి కేవలం ఇరవై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇందులో అంతా కూడా ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్తో చేశారు. మా బాత్రూమ్స్ కూడా టైల్స్తో చేస్తుందండి. మీరు వుడ్ వర్క్ మాత్రమే చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే సీలింగ్ కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. రెండు బెడ్రూమ్స్కి కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. వాటికి వాల్ టైల్స్, ఫ్లోర్ టైల్స్తో డిజైన్ చేశారు. మీరు చూడొచ్చు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇంకా పూర్తి వివరాలు మీకు కావాలి అంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్ని కాంటాక్ట్ అయ్యి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మీకు పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా చేయిస్తాము. మీరు చూస్తున్నారు అపార్ట్మెంట్ మొత్తము చుట్టూ కూడా ఓపెన్ ప్లేస్, గాలి వెలుతురు చాలా బాగుంటుందండి. చాలా కామ్గా పీస్ఫుల్గా ఉంటుంది. అలాగే మనం త్రీ బీహెచ్కే గురించి మాట్లాడుకుంటే ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. దీని టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పద్నాలుగు డెబ్బై ఒకటి, అన్డివైడెడ్ షేర్ వచ్చేసి అరవై ఆరు పాయింట్ ఐదు స్క్వేర్ యార్డ్స్. రిజిస్ట్రేషన్ చేస్తారు. దీనికి ఫ్లోరింగు, వుడ్ వర్క్ మీరు చేయించుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారం అరవై నుంచి అరవై ఐదు లక్షల వరకు ఉంటుందండి ఈ ఫ్లాట్ మీరు డైరెక్ట్గా కొనాలి అంటే. కానీ మనకి బ్యాంక్ ఆక్షన్లో ఇది కేవలం ముప్పై ఆరు లక్షల ఇరవై ఏడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి అయితే వచ్చింది. ఇది అన్ఫినిష్డ్ ప్రాపర్టీ అండి, ఇది మీరు గమనించాలి. అలాగే బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. మూడు బెడ్రూమ్స్కి కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. బాత్రూమ్స్కి వాల్ టైల్స్తో ఫినిషింగ్ చేశారు. మీరు చూస్తున్నారు అన్ఫినిష్డ్ ప్రాపర్టీ ఇది.
మీకు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ను తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాము. అలాగే డైరెక్ట్ విజిట్ కూడా చేయిస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.